ॐ श्री वास्तुदेवाय नमः। ॐ श्री वास्तुदेवाय नमः।
ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నేను గతంలో వాస్తు పురుష ముహూర్తానికి సంబంధించి ఒక స్పెషల్ ఎపిసోడ్ ఈరోజు వరకు ఎవ్వరు చెప్పనటువంటి ఒక రహస్యాన్ని నేను చెప్పడం జరిగింది. ఈక్వల్ టు దేవ ముహూర్తాలు, ఒక పవర్ఫుల్ ముహూర్తాలు, వాస్తు పురుషుడికి సంబంధించిన ముహూర్తాలు అసలు ఎలా నిర్ణయిస్తారు, అసలు మన శాస్త్రాల్లో ఏం చెప్పారనే వివరణ ఇచ్చాను. ఎవరైనా ఆ వీడియో చూడకపోతే మీరేం చేయండి, హరివాస్తు ముహూర్తం అని చెప్పి ఒక వీడియో ఉంటుంది, ఆ వీడియో అనేది చూడండి. సో ఇక్కడ ఈరోజు ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ టాపిక్ ఏంటంటే, అసలు మన తెలుగు రాష్ట్రాల్లో కొన్ని తప్పిదాలు ఏం చేస్తున్నారు, లేకపోతే మన తెలుగు రాష్ట్రాలు అనుకోండి, మిగతా రాష్ట్రాలు అనుకోండి, తమిళులు మాత్రం ఇది స్పెషల్గా పాటిస్తున్నారు. సో గతంలో నేను ఆ ముహూర్తాల గురించి చెప్పినప్పుడు కూడా ఇందులో కొంత కాన్సెప్ట్ ఆల్రెడీ కవర్ అయిపోయింది. సో ఇంకా నేను డెప్త్కి వెళితే ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్ ఏంటనేది నేను ఫస్ట్గా మీకు చెప్తాను, ఒకటి గుర్తుపెట్టుకోండి. నేను ఒక ప్రశ్న వేస్తానండి మీకు. ఉత్తరం ఫేసింగ్ అంటే నార్త్ ఫేసింగ్ ఇంటి నిర్మాణం అసలు ఏ మాసంలో మొదలు పెట్టాలి, మీకు ఐడియా ఉందా? జనరల్గా మీరు ఎవరైనా ముహూర్తాలు రాసిచ్చే వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు సింపుల్ ఒకటేనండి, మీకు ఏం చేస్తారు తెలుసా, మీకు ఏ నెలలో ఏ ఫేసింగ్ సంబంధించి కావాలంటే ఆ ఫేసింగ్ సంబంధించి చేసి ఇచ్చేస్తారు. సింపుల్, ముహూర్తం రాస్తే ఇచ్చేస్తారు. బట్ అది నిజంగా శాస్త్ర ప్రకారం సరైనదా, మీకు ఐడియా లేదు కదా. సో ఈ వీడియో అనేది మొత్తం చూడండి. నెక్స్ట్, నార్త్ ఫేసింగ్ ఎప్పుడు మొదలు పెట్టాలి, ఈస్ట్ ఫేసింగ్ ఎప్పుడు మొదలు పెట్టాలి, ఏ మాసంలో మొదలు పెట్టాలి, సౌత్ ఫేసింగ్ ఎప్పుడు నిర్మించాలి, వెస్ట్ ఫేసింగ్ ఎప్పుడు నిర్మించాలి. చాలామంది మీ ఇష్టం వచ్చినట్టుగా మా దగ్గర డబ్బులు ఉన్నాయి, పలుకుబడి ఉంది, మేము ఎప్పుడైనా మొదలు పెడతాం, ఏ ఫేసింగ్ అయినా మొదలు పెడతామని చాలామంది చేసి ఎన్నో నష్టాలకు గురైన వాళ్ళు ఎంతోమంది. నేను ఒకటే చెప్తున్నానండి, నష్టపోయిన వాళ్ళ ఇంటి నిర్మాణం ఏ మాసంలో జరిగిందో మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి. మీరే క్యాలిక్యులేట్ చేసుకొని నిజంగా వాళ్ళు నష్టపోయారా లాభపడ్డారా ఒక్కసారి మీరు గమనించడం అయితే చేయండి, ఓకేనా? సో గుర్తుపెట్టుకోండి. మరి ఎప్పుడు మొదలు పెట్టాలి, ఎప్పుడు మొదలు పెట్టొద్దు. సో ఎప్పుడు మొదలు పెట్టొద్దు అనేది కూడా కాన్సెప్ట్ ఉంది, అర్థమైందా మీకు? చాలా ఇంపార్టెంట్. సో చూడండి, మొట్టమొదటిగా మనం ఏం చేద్దాం, వాస్తు పురుషుడికి సంబంధించిన స్థిర వాస్తు పురుషుడు, చరవాస్తు పురుషుడు, వీటికి సంబంధించి ముందుగా మీరందరూ తెలుసుకోవాలి. స్థిర వాస్తు పురుషుడు అంటే ఈశాన్యంలో తల పెట్టేసేసి కాళ్ళు నైరుతిలో, మోకాళ్ళు వచ్చేసేసి ఆగ్నేయము, వాయువ్యం. ఇది స్థిర వాస్తు పురుషుడికి సంబంధించిన సింపుల్ సెటప్. చరవాస్తు పురుషుడు అంటే మనకు ప్రతి మాసంలో టర్న్ అవ్వడం ఉంటుందన్నమాట, మొత్తం రౌండ్గా తిరగడం ఉంటుంది. సో ఇది కామన్గా జరిగేది. సో మొట్టమొదటిగా ఇక్కడ గుర్తుపెట్టేసుకోండి, చరవాస్తు పురుషుడికి సంబంధించినంత వరకు మొట్టమొదటిగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పడమర తల, తూర్పులో కాళ్ళు, అంటే మోకాళ్ళు ఎక్కడున్నాయి? ఉత్తరంలో అండ్ దక్షిణంలో. సో మొట్టమొదటిగా అసలు ఉత్తరం ఫేసింగ్ ఎప్పుడు మొదలు పెట్టాలి అని మాట్లాడితే ఇక్కడ చూడండి, ఏప్రిల్ అంటే మార్చ్ ఏప్రిల్ అటు ఇటులో వస్తుంది. సో ఏప్రిల్ మేలో మీరు ఉత్తరం ఫేసింగ్కి సంబంధించి మొదలు పెట్టవచ్చు. మరి ఏ మాసము అంటే చైత్ర మాసము, వైశాఖ మాసంలో మాత్రమే మొదలు పెట్టవచ్చు. ఇది మొట్టమొదటి నియమం. సో వాస్తు పురుషుడి యొక్క తలభాగం ఈ సమయంలో పడమరలో ఉండి ఉత్తరాన్ని అంటే లెఫ్ట్ సైడ్ ఇట్లా పడుకొని చూస్తూ ఉంటాడు. ఎటువైపు? ఉత్తరం వైపు. సో ఈ తల ఇట్లా ఉంటే ఈ రొటేషన్ ఇట్లా తిరుగుతూనే ఉంటుందన్నమాట. వాస్తు పురుషుడు ఇట్లా రొటేట్ అవుతూనే ఉంటాడు. అలా రొటేట్ అయినప్పుడు మొదలు చూసేది ఎక్కడండి? ఉత్తరం. సో ఉత్తరం నుంచి మెల్లిగా టర్నింగ్ తూర్పు, తూర్పు నుంచి మెల్లగా టర్నింగ్ మళ్ళీ దక్షిణం, దక్షిణం నుంచి మళ్ళీ టర్నింగ్ పడమర. ఈ విధంగా 12 మాసాలు కంప్లీట్ ఒక్కొక్క మాసం ఒక్కొక్క ప్లేస్లో తిరుగుతూనే ఉంటాడనమాట. దీన్ని మనం చరవాస్తు పురుషుడు అని మాట్లాడతాం. అర్థమైందా? సో ఇక్కడ చూడండి, మొట్టమొదటిగా ఉత్తరం ఫేసింగ్ మనం తీసుకున్నప్పుడు ఇక్కడ మీకు నేను రెండు రకాలుగా రాశానండి. ఒకటి చూడండి, చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము, శ్రావణము, భాద్రపదము, అశ్వయుజము, కార్తీకము, మార్గశిరము, పుష్యమి, మాఘమి, పాల్గొనం. సో 12 నెలలకు సంబంధించి రాసేసాను. అట్లానే జస్ట్ ఎగ్జాంపుల్ కోసం చైత్రం అంటే ఏప్రిల్ నుంచి మొదలై April, May, June, July, August, September, October, November, December, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ విధంగా రాయడం జరిగింది. ఇది రెండవది. మళ్ళీ మేషము, వృషభము, ఏ రాసులు అంటారు కదా, మేషరాశి, వృషభ రాశి, మిథునము, కర్కటకము, సింహ, కన్య, తుల, వృచ్చిక, ధనస్సు, మకర, కుంభం, మీనం. సో ఈ విధంగా 12 రాసులు. సో ఈ డీటెయిలింగ్లో ఇప్పుడు మనం ఇన్డెప్త్కి వెళ్తే గుర్తుపెట్టుకోండి, మొట్టమొదటిగా వాస్తు పురుషుడి తల భాగం వచ్చేసేసి పడమరలో తల భాగం ఉంటుంది. తల భాగం ఇక్కడ ఉంటుంది, కాళ్ళ భాగం తూర్పులో ఉంటుంది, మోకాళ్ళు ఈ ప్లేసెస్. సో మొట్టమొదటిగా చూపు ఎక్కడ అంటే ఉత్తరం చూపు. సో ఉత్తరం వైపు చూపు ఉన్నప్పుడు ఇక్కడ వాయువ్యము ఈ ప్లేసెస్లో మనకు ఎలౌడ్ అనమాట. ఇది నంబర్ 1. సో నార్త్ ఫేసింగ్ ఇంటి నిర్మాణం ఎప్పుడు మొదలు పెట్టాలని 100% మీరు అనుకుంటే నంబర్ 1 ఎప్పుడు అంటే చైత్రమాసము, వైశాఖము, ఈ రెండే నంబర్ 1. సో నంబర్ 2 లాస్ట్లో చెప్తాను చూడండి. సో తలభాగం ఇక్కడ ఉన్నప్పుడు ఈ రెండు మాసాల్లో చైత్రము, వైశాఖం నంబర్ 1. మన ఇంటికి సంబంధించిన ద్వారాలు పెట్టేటప్పుడు మనం ఒక మాట చెప్తాం, ఈశాన్య ద్వారాల దరిద్రము, మూల ద్వారాల దరిద్రము అని మాట్లాడినాం కదా. ఇది రికార్డ్ చేసి పెట్టుకోండి. ఓకే, సో మనం ఏ విధంగా అయితే ఈశాన్య ద్వారాలు దరిద్రము అని మాట్లాడామో అదే విధంగా ఇక్కడ ఒక స్ట్రక్చర్ ఏదైతే మనం ఎస్టాబ్లిష్మెంట్ చేశామో ఇందులో కూడా ఈ మూలల్లో వచ్చిన మాసాలు రాసులలో అసలు మొదలు పెట్టకూడదు. ఇది రికార్డ్ చేసి పెట్టుకోండి. చాలామంది మాకు బోర్డ్ క్లియర్గా కనిపించట్లేదని మాట్లాడుతున్నారు. మీరు హెచ్డి క్వాలిటీలో ఈ స్క్రీన్ షాట్ అనేది తీసి పెట్టుకొని చూస్తూ వీడియో చూడండి, మీకు మొత్తం క్లియర్గా అర్థమవుతుంది. అర్థమైందా? సో మీ అందరికీ అర్థం కావడానికి ఇక్కడ 3-4 కాన్సెప్ట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నేను ఈ ఒక్క వీడియోలోనే మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను అనమాట. సో చూడండి, మొట్టమొదటిగా చూడండి, కార్నర్స్లో ఎప్పుడైతే వస్తుందో అసలు ఇక్కడ మొదలు పెట్టం మనం. సో మీనరాశి, నెక్స్ట్ పాల్గుణము అసలు మొదలు పెట్టం. ఇంకోటి, ఇది మొదటి కాన్సెప్ట్ అయిపోయింది. ఇప్పుడు ఉత్తరాయణము దక్షిణాయనము అని మాట్లాడతాం కదా. సో ఉత్తరాయణంలో మనకు సింపుల్ చూడండి, ఉత్తరం ఫేసింగ్ తూర్పు ఫేసింగ్ మాత్రమే ఉత్తరాయణంలో మొదలు పెట్టాలి. తూర్పు ఫేసింగ్ అని చెప్పాను, తూర్పు ఇల్లు కాదు, ఉత్తరం ఫేసింగ్ తూర్పు ఫేసింగ్. అర్థమైందా? ఉత్తరాయణం ఇక్కడ మొదలుపెట్టి ఇక్కడ నుంచి ఆగ్నేయం వరకు ఇదంతా ఉత్తరాయణంలో తిరుగుతుంది. ఏది సూర్యుడు అంటే భూమి సూర్యుడు చుట్టూ ఏదైతే తిరుగుతాడో, సో ఈ భూమికి సంబంధించి తిరగడంలో మీకు ఉత్తరాయణం అనేది వాయువ్యం నుంచి ఆగ్నేయం వరకు ఉంటుంది. దక్షిణాయనం ఎప్పుడైతే మొదలవుతుందో మనకి ఆగ్నేయం నుంచి మళ్ళీ వాయువ్యం వరకు. సో ఈ విధమైనటువంటి రొటేషన్లో ఉత్తరాయణంలో మాత్రమే మీకు ఉత్తరం ఫేసింగ్కి సంబంధించిన ఇంటి నిర్మాణాలు చేయాలి, తూర్పు ఫేసింగ్కి సంబంధించిన ఇంటి నిర్మాణాలు మొదలు పెట్టాలి. మొదటి కాన్సెప్ట్. ఇప్పుడు రెండో కాన్సెప్ట్ మాట్లాడతాను. ఎప్పుడైతే దక్షిణాయనము ఆగ్నేయంలో నుంచి మళ్ళీ మొదలవుతుందో, దక్షిణాయనం మొదలైన తర్వాత మీరు దక్షిణం ఫేసింగ్కి సంబంధించిన ఇంటి నిర్మాణము, నెక్స్ట్ పడమర ఫేసింగ్కి సంబంధించిన ఇంటి నిర్మాణం చేయాలి.
ఇది మాత్రం రికార్డ్ చేసి పెట్టుకోండి. భవిష్యత్తులో ఇలాంటి సమాచారం అయితే ఎవ్వరు మీకు చెప్పరు. ఎందుకు అంటే ఎవరి అనుకూలతను బట్టి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. బట్ శాస్త్రంలోని డెప్త్ మాత్రం ఎవరు కూడా చెప్పరండి. ప్రతి ఒక్కరూ శాస్త్రాన్ని తెలుసుకున్నామని మాట్లాడడం తప్ప వాటిని ప్రజలకు పంచిపెట్టాలని మాత్రం ఎవరూ లేరు. ఒకరి మీద ఒకరు మన్నేసుకుంటూ ఇదే వాళ్ళ జీవిత లక్ష్యం అన్నమాట. సో మీకు ఎవరైతే ఒరిజినల్ కాన్సెప్ట్స్కి సంబంధించిన సమాచారం అందిస్తారో వాళ్ళు బాగుండాలని మీ యొక్క చిన్న ఆశీర్వాదం నాలాంటి వ్యక్తికి ఉన్న చాలా చాలా హ్యాపీ అండి, చాలా ఆనందిస్తాను నేను. సో మీ అందరి ఆశీర్వాదంతోనే నేనైతే ఎన్నో రహస్యాలు మీ అందరికీ తెలియపరుస్తున్నానని నేను అనుకుంటున్నాను. అర్థమైందా? సో ఇక్కడ చూడండి, నెక్స్ట్ మొట్టమొదటిగా మనకేమైపోయింది, చైత్రము వైశాఖం అంటే ఏప్రిల్ మేకి సంబంధించి అయిపోయింది. ఎప్పుడైతే ఈ మొదటి మూల వచ్చిందో అసలు మనం ఇది తీసుకోము, ఇది అయిపోయింది కదా. జనరల్గా గుర్తుపెట్టుకోండి, ఒక ముహూర్తము 7:30 నుంచి 8:30 వరకు ఉంది అని చెప్పారనుకోండి ఎవరైనా, మొదటి 10 నిమిషాలు తీసేసేయండి, చివరి 10 నిమిషాలు తీసేయండి, మధ్యలోదే తీసుకోండి అని విన్నారా మీరు ఎప్పుడన్నా? అలా విని ఉంటే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మొదట ఎప్పుడైతే మొదలయ్యిందో, ఇక్కడ ఉత్తరాయణం మొదలైందో మొదటి మాసంలో తీసుకోబడదు, అంటే ఇంటి నిర్మాణం చెయ్యరు. అదేవిధంగా మళ్ళీ ఎప్పుడైతే ఎండ్ అవుతుందో ఆ ఎండ్ లోపల తీసుకోబడదు, ఈ మధ్యలోనే తీసుకుంటారు. కాబట్టి ఇది నంబర్ 1 అయింది. అర్థమైందా? ఇది మొదటిది. సో పాల్గొన మాసంలో ఇంటి నిర్మాణాలు మొదలు పెట్టారు. నెక్స్ట్ స్థాపత్య వేదంలో కూడా సేమ్ కాన్సెప్ట్ నేను గతంలో మీకు ఏదైతే వీడియోలో చెప్పానో వాస్తు పురుష ముహూర్తానికి సంబంధించి హరివాస్తు ముహూర్తం అని మీరు సెర్చ్ చేస్తే సరిపోతుంది, సింపుల్. సో ఇది అయిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ ఈ హెడ్ అనేది ఆటోమేటిక్గా మెల్లిగా రొటేషన్, అంటే ఒక్కొక్క మాసం ఇట్లా టర్న్ అయ్యేటప్పుడు మళ్ళీ ఎక్కడికి వస్తుంది, నెక్స్ట్ ఉత్తరంలో తల వస్తుంది. ఉత్తరంలో తల వచ్చినప్పుడు చూపు ఎక్కడ ఉంటుంది, ఎక్కడ ఉంటుంది మీకు? తూర్పు ముఖంగా ఉంటుంది. సో అప్పుడు ఎక్కడ తూర్పు ఫేసింగ్ మొదలు పెట్టాలి, అంటే ఆషాఢంలో శ్రావణంలో. సార్ మరి ఆషాఢంలో మొదలు పెట్టారు కదా, చైత్రంలో మొదలు పెట్టారు కదా. చూడండి అండి, ఏ ఫేసింగ్కి సంబంధించి అయితే ఉంటుందో ఆ ఫేసింగ్లో మనం 100% మొదలు పెట్టవచ్చు. బట్ పర్ఫెక్ట్ ముహూర్తం ఉండాలి. లేదా స్థాపత్య వేదంలో చెప్పిన ఏన్షియంట్ బిల్డింగ్ ఆర్కిటెక్చర్లో మనకు వీటికి సంబంధించిన ముహూర్తాలు ఇవ్వడం జరిగింది. సో ఇందులో మళ్ళీ చంద్రమానము సూర్యమానం అని మాట్లాడతారు కదా, చంద్రమానంలో కొన్ని తేడాలు అనేవి ఉంటాయి, కొన్ని మాసాల్లో మొదలు పెట్టొద్దు అని మాట్లాడతారు. అదేవిధంగా సూర్యమానంలో మీకు సూర్య సిద్ధాంతాన్ని బేస్ చేసుకొని ఆ క్యాలిక్యులేషన్స్ కంప్లీట్లీ డిఫరెంట్ ఉంటాయి. ఇక్కడ మీకు ఏవేవైతే మధ్యస్థానాల్లో వచ్చాయో ఆ మధ్యస్థానాల్లోకి సంబంధించిన అన్నిట్లో కూడా మీరు మొదలు పెట్టవచ్చండి, ఎలాంటి ఇబ్బంది లేదు. సో స్థాపత్య వేదంలో ఏం చెప్పారంటే ఈ మధ్య స్థానాలు ఉన్న వాటిలో ముహూర్తాలు ఏదైనా మొదలు పెట్టవచ్చు అన్నారు. బట్ ఇంకా మేము రీసెర్చ్ చేస్తే అందులో తెలుసుకున్న విషయం ఏంటంటే ఉత్తరం, తూర్పు, దక్షిణము, పడమర అసలు ఏ మాసంలో మొదలు పెడితే ఇంకా బాగుంటుంది అనే ఒక కాన్సెప్ట్లో మా రీసెర్చ్లో ఇది ఒక కొత్త విషయం తెలిసింది. సో ఈరోజు వరకు అయితే దీని మీద ఎవరు అధ్యయనం అయితే చేయలేదు. సో మీ అందరికీ చెప్తున్నాను. నెక్స్ట్, ఇందాక మీకు ఒక పాయింట్ చెప్పాను, పడమరలో తల ఉంది. సో తూర్పు అంటే ఉత్తరంలో చూస్తున్నప్పుడు ఉత్తరం ఫేసింగ్ మొదలు పెట్టడం నంబర్ 1 అని చెప్పాను. క్లియరా? సో ఈ తల రొటేషన్ ఉత్తరం నుంచి తూర్పు వైపు అంటే నెక్స్ట్ తూర్పుకే వస్తుంది కాబట్టి ఈ చైత్రము వైశాఖంలో మీరు ఖచ్చితంగా మొదలు పెట్టాల్సింది ఉత్తరం 100%. తూర్పు సెకండరీ ఆప్షన్ కిందకి మొదలు పెట్టచ్చు, అంటే నెక్స్ట్ అక్కడ రొటేషన్ ఉంది కాబట్టి. అదేవిధంగా ఇప్పుడు ఈ తల వచ్చేసేసి ఉత్తరంలో తల ఉండి తూర్పు చూపు ఉంది కాబట్టి తూర్పు నంబర్ 1 అవుతుంది. తూర్పులో ఆషాఢంలో శ్రావణంలో మొదలు పెట్టడం నంబర్ 1 అనేది అవుతుంది. సో ఈ తల ఇటు చూస్తుంది కాబట్టి నెక్స్ట్ టర్నింగ్ ఎటు దక్షిణం. సో ఈ ఆషాఢంలో శ్రావణంలో దక్షిణం మొదలు పెట్టడానికి సెకండరీ ఆప్షన్ అనేది ఉంది. అర్థమైందా? సో ఈ తల రొటేట్ అవుతూ రొటేట్ అవుతూ మళ్ళీ తూర్పులోకి వచ్చేస్తారు. ఎప్పుడైతే మూల స్థానాల్లోకి తల భాగం వస్తుందో అసలు ఇక్కడ మొదలు పెట్టడం జరగదు. అంటే మూల స్థానాల్లో చూసినప్పుడు ఈ జ్యేష్ఠ మాసంలో, భాద్రపదంలో, మార్గశిరము, పాల్గొనం ఈ 4 మాసాల్లో అసలు గృహ నిర్మాణం ఏ ఫేసింగు చేయబడదు. క్లియర్? సో ఇప్పుడు తల భాగం వచ్చేసి తూర్పుకు వచ్చింది. తూర్పుకు వచ్చినప్పుడు ఫేసింగ్ ఎటు చూస్తున్నారు? దక్షిణం. సో దక్షిణం చూస్తున్నప్పుడు మీరు దక్షిణం ఫేసింగ్కి సంబంధించిన గృహ నిర్మాణం చేపట్టవచ్చు. అంటే ఇల్లు అనేది ఉత్తరంకి కట్టి దక్షిణ ఫేసింగ్ మొదలు పెడితే అన్నిటికంటే టాప్ మోస్ట్ రిజల్ట్ అనేది ఇది ఇస్తుంది. సో తూర్పు అంటే తూర్పులో తల ఉండి దక్షిణం అంటే ఇట్లా రొటేషన్ అయినప్పుడు ఆటోమేటిక్గా పడమర కూడా చూస్తున్నారు కాబట్టి ఇప్పుడు పడమర సెకండరీ ఆప్షన్ కిందకి మొదలు పెట్టేసుకోవచ్చు. అర్థమైందా పాయింట్? నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ చూడండి, తూర్పు నుంచి ఇప్పుడు తల దక్షిణానికి వచ్చి దక్షిణం నుంచి పడమర చూస్తున్నప్పుడు పడమర అనేది మొదటి స్థానంలోకి వస్తుంది. ఇప్పుడు పడమర మొదలు పెట్టడం. అదేవిధంగా మనకు కార్తీక మాసము నెక్స్ట్ అశ్వయుజంలో తల భాగం అంటే ఈ ప్లేస్లో ఉన్నప్పుడు ఇక్కడ తల ఉండి పడమర చూస్తున్నప్పుడు మీరు పుష్యమి మాఘ మాసంలో 100% మొదలు పెట్టొచ్చు. సో ఇక్కడ నుంచి పడమర చూస్తున్నప్పుడు పడమర మొదలు పెట్టవచ్చు. సెకండరీ ఆప్షన్ కిందికి ఏం మొదలు పెట్టవచ్చు? ఉత్తరం కూడా మొదలు పెట్టవచ్చు. ఇది రెండో లెక్క. మళ్ళీ దక్షిణం నుంచి పడమర తల ఉండి ఉత్తరం చూస్తున్నప్పుడు ఉత్తరము, తూర్పు. ఈ విధంగా 12 కాలాలు, 12 రాసులు, 12 మాసాలకు సంబంధించిన పూర్తి రహస్యం ఇందులో ఉందండి. సో సింపుల్గా చూడండి, నార్త్ ఫేసింగ్ ఎప్పుడు మొదలు పెట్టాలి అంటే చైత్రమాసం, వైశాఖం. ఎవరికైనా మాకు కుదరట్లేదు సార్ అని మాట్లాడారనుకోండి, అప్పుడు మనం ఏం చేయొచ్చు? సింపుల్గా పుష్యమి మాఘంలో మొదలు పెట్టవచ్చు. అది సెకండరీ ఆప్షన్. ఈస్ట్ ఫేసింగ్ ఇంటి నిర్మాణం ఎప్పుడు మొదలు పెట్టవచ్చు? ఆషాఢము, శ్రావణము నంబర్ 1. ఒకవేళ సెకండరీ ఆప్షన్ కావాలంటే మనకు సింపుల్గా చైత్రము, వైశాఖము మొదలు పెట్టవచ్చు, సెకండరీ ఆప్షన్, రైట్. ఇప్పుడు సౌత్ ఫేసింగ్ ఇంటి నిర్మాణం ఎప్పుడు మొదలు పెట్టవచ్చు? కార్తీకము, అశ్వయుజం. సెకండరీ ఆప్షన్ కిందికి కావాలంటే ఆషాఢము, శ్రావణము మొదలు పెట్టవచ్చు. నెక్స్ట్ వెస్ట్ ఫేసింగ్ ఎప్పుడు మొదలు పెట్టవచ్చు? పుష్యమి, మాఘము. సెకండరీ ఆప్షన్ కావాలంటే కార్తీకము, అశ్వయుజంలో మొదలు పెట్టవచ్చు. సో ఈ మాసాలకు సంబంధించి అయిపోతే డబ్బులుంటే ఎప్పుడైనా మొదలు పెట్టొచ్చా? చాలామంది యొక్క కాన్సెప్ట్ గుర్తుపెట్టుకోండి, మా దగ్గర డబ్బులు ఉన్నాయి, పలుకుబడి ఉన్నాయి, మీకు ఏది ఉన్నా సరే మీరు ఇష్టం వచ్చిన టైంలో మొదలు పెడితే సర్వనాశనాన్ని ఆ గృహం అనేది కోరుతుంది. సో అది రైట్ కాదు. నేను ఇప్పుడు చెప్తాను ఎప్పుడు మొదలు పెట్టొద్దు, చాలా ఇంపార్టెంట్వి గుర్తుపెట్టుకోండి. మీకు తల భాగం, ఫర్ ఎగ్జాంపుల్ నేను మొట్టమొదటిగా చెప్పింది తల భాగం పడమరలో ఉన్నప్పుడు గుర్తుపెట్టుకోండి. చూపు ఎప్పుడైతే ఉత్తరం తూర్పు వైపు ఉందో ఈ రెండు ఫేసింగ్లు మొదలు పెట్టడానికి నంబర్ 1. సో ఇది ఫస్ట్ ఆప్షన్. సెకండ్ ఆప్షన్, ఎట్టి పరిస్థితుల్లో చైత్రము వైశాఖంలో పడమర ఫేసింగ్ మొదలు పెట్టకూడదు. ఎందుకంటే తల భాగం ఇక్కడ ఉన్నప్పుడు ఎక్కడైతే దృష్టి అంటే వాస్తు పురుషుడి దృష్టి ఎక్కడైతే అతను చూస్తూ ఉంటాడో ఆ ఫేసింగ్ మొదలు పెట్టడం అన్నిటికంటే టాప్ అండి. సో ఈ పుష్యమి మాఘ మాసాలలో తల భాగం ఇక్కడ ఉన్నప్పుడు సో పడమర ఫేసింగు దక్షిణం ఫేసింగ్ మొదలు పెట్టొద్దు. అర్థమైందా? నెక్స్ట్ చైత్రము వైశాఖంలో తల ఉన్నప్పుడు సో ఈ north facing south west facing మొదలు పెట్టకూడదు. నెక్స్ట్ ఆషాఢము శ్రావణంలో తల భాగం ఇక్కడ ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఈస్ట్ ఫేసింగ్ నార్త్ ఫేసింగ్ మొదలు పెట్టొద్దు. అదేవిధంగా కార్తీకము అశ్వయుజం తల భాగం ఉన్నప్పుడు ఇక్కడ ఇక్కడ అంటే south facing and east facing మొదలు పెట్టకూడదు. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్, కన్ఫ్యూజ్ అవ్వకండి, జస్ట్ అర్థం చేసుకోండి. తల భాగం ఎక్కడైతే ఉండి ఇప్పుడు ఇక్కడ తల భాగం ఉన్నప్పుడు పడమర చూస్తున్నప్పుడు తల భాగం ఇక్కడ ఉంది కాబట్టి ఈ ఫేసింగ్ మొదలు పెట్టదు. ఎందుకంటే దృష్టి ప్రసరించిన అంటే ఇట్లా నేను చూస్తున్నాను అనుకోండి, ఎగ్జాంపుల్ ఇట్లా చూస్తున్నప్పుడు ఆ ఫేసింగ్ మొదలు పెడితే సూపర్ అన్నమాట. సో అదృష్టవంతులు మీరు అవ్వాలని డిసైడ్ అయితే ఒరిజినల్ కాన్సెప్ట్ ఏంటి ఈరోజు మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఏ ఫేసింగ్ నిర్మాణం ఎప్పుడు చేయాలి, తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాలు మీ ఇష్టం వచ్చినట్టు డబ్బులుంటే మొదలు పెట్టొచ్చా, ఎప్పుడు మొదలు పెట్టొద్దు. సో ఇందాక నేను చెప్పాను కదా, తల భాగం ఎటుందో తల ప్లస్ లెఫ్ట్ భాగం, సో ఇక్కడ మొదలు పెట్టకూడదు. ఇందాక నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. సో నిజంగా ఎన్నో రహస్యాలు అనేవి మన హరివాస్తు మన ఛానల్లో మనం ప్రొవైడ్ చేస్తున్నాం. సో మీరు నిజంగా వీటన్నిటికీ సంబంధించిన పరిశోధన చేయండి. అసలు మనం ఏం చెప్తున్నాము, ఏ కాన్సెప్ట్స్ గురించి చెప్తున్నాము, అసలు వీటిపైన మీరు రీసెర్చ్ చేయాలని భావిస్తే మీరు మాతో ఉండొచ్చు, మీరు మాతో నేర్చుకోవచ్చు, మీరు కూడా 100% ఈ రీసెర్చ్ టీంలో పాల్గొనొచ్చు. సో ఇలాంటి వాస్తు రహస్యాలు మీరు తెలుసుకోవాలంటే stay tuned to our channel. Thank you అండి, ధన్యవాదాలు.